అలాగే అభిషేకానికి ముందు రోజు గురువారం రోజు ఏం చేస్తారంటే స్వామివారి నామాన్ని సన్నగా చేస్తారు.
హ్మ్. హ్మ్. గురువారం. హ్మ్. హ్మ్.
సన్నగా చేసి ఆభరణాలన్నీ తగ్గిస్తారు.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడైనా మామూలు మనందరం వీరంతా భక్తులంతా కూడా మనం గురువారం రోజు కనుక దర్శనానికి వెళితే స్వామి సన్నటి నామంతో చాలా కళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవును. నేత్ర దర్శనం అంటారు కదండీ!
నేత్ర దర్శనం కూడా జరుగుతుంది.
ఆ!
అండ్ నిజరూపం ఆల్మోస్ట్ చాలా మటుకు మనకి కనిపిస్తుంది. ఇంత తగ్గుతుంది అనమాట చాలా.
హ్మ్.
ఈ ఆభరణాలను తగ్గించి ఇంకా స్వామి ఏంటంటే శుక్రవారం అభిషేకానికి సంసిద్ధమై ఉంటాడనమాట ఉదయం.
హ్మ్. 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 హ్మ్.
సో ఉదయం ఏం చేస్తారు, ఇంకా అభిషేకం చేసే ముందు స్వామివారికి చెప్పాను కదా అన్నీ అంత ముందు రోజే తీసి సిద్ధమై ఉంటారు ఇంకా స్వామి.
సిద్ధం చేస్తారండి. ఆహా!
అప్పుడు నామాన్ని సడలిస్తారు.
ఆ!
అంటే మనం సాంప్రదాయంలో తీయటం అనకూడదు కాబట్టి భగవంతుడిది సడలించటం.
కొద్దిగా హ్మ్. సడలించడం. హ్మ్.
ఆ సడలించినప్పుడు ఆ స్వామివారి నామం ఆ పచ్చకర్పూరం అమ్మ, పచ్చకర్పూరంతో పెడతారు స్వామికి నామం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ అభిషేకం ముందు తొలగించేటప్పుడు అదేమవుతుంది, సడలించినప్పుడు అదంతా స్వామివారి పాదాల మీద పడుతుంది.
హ్మ్. ఆ! అలా జారి.
దాన్ని వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్లో తీసి కలెక్ట్ చేసి దాన్ని అక్కడ ఆలయ సంప్రదాయాల్లో శ్రీపాదరేణువు అంటారు.
హ్మ్. ఆ! శ్రీపాద రేణువు.
ఆయన పాదాల మీద పడింది ఇదనమాట కర్పూరం.
ఆ! ఆ!
అది మన వాళ్ళకి నీటిలో తీసుకుని ప్రసాదంగా తీర్థంగా తీసుకోవచ్చు దాన్ని.
హ్మ్. గురుగారు, శ్రీవారి నామ విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎంత అందంగా ఉంటారో స్వామి అసలు ఆ నామంతో చూస్తే.
అవును అవును అవునమ్మా,
తెలుపు, అలాగే మధ్యలో ఎర్రగా ఇలా తిలకం ఇలా ఉంటుంది.
అవును, కస్తూరి, అవును, కస్తూరితో, అవును అవును
కస్తూరి ఉంటుంది. ఏమంటారు అసలు వాటిని ఎలా పెడతారు? వీటి గురించి తెలియచేయండి. అసలు ఎందుకు అంత పెద్ద నామం పెట్టుకుంటాడు స్వామి?
అవునమ్మా. అసలు అవును, అసలు మనకి స్వామి మనం వెంకటేశ్వర స్వామి అని గుర్తు రాగానే మొట్టమొదటి నామమే గుర్తొస్తుంది మన కంటికి.
<chuckles> అవును.
గబుక్కుని మనకు వచ్చేది శంఖచక్రాల కంటే ముందు కూడా నామమని మనందరికీ కూడా అంతా ఆకర్షింపబడతాం అనమాట నామంకి.
ఆ! శంఖచక్రం నామమే. హ్మ్. హ్మ్.
అండ్ స్వామివారి నామం కూడా మామూలుగా వైష్ణవ సాంప్రదాయ స్వామివారి నామాన్ని మొట్టమొదటిసారిగా శ్రీ రామానుజాచార్యుల వారు తీర్చిదిద్దుతారు.
హుహు.
ఆయనే మొట్టమొదటి. అప్పటికి ఏంటంటే వైష్ణవులలో నామం ఉండేది.
ముందు ఎలా ఉంది? ఆ! ఆ!
వైష్ణవులలో ఏంటంటే రెండు తెగలు ఉంటాయి, తెంగలే వడగలే అని. ఒక్కొక్క తెగలది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఈ నామం అన్నమాట, ఆకారం.
హ్మ్. హ్మ్.
సో స్వామివారి నామం మాత్రం రెండు తెగలకి మధ్యస్థంగా ఉండేలాగా ఉంటుంది ఆ రూపం ఆయనది.
ఆహా! హ్మ్.
అది ప్రతి శుక్రవారం రోజు ఇందాక ఇప్పుడు అనుకున్నాం కదా మనం, అభిషేకం అయిన తర్వాత స్వామివారికి అభిషేకం అంతా అయిన తర్వాత అప్పుడు స్వామివారికి నామాన్ని దిద్దుతారు.
హ్మ్. హ్మ్.
ఆ నామానికి వాళ్ళు వాడేది ఏంటంటే 16 తులాల పచ్చకర్పూరం.
ఆ!
16 తులాలు చాలా పెద్దది ఉంటుంది.
16 తులాలు.
16 తులాలు ఆయన భరించాడు ఎంతో.
<chuckles> అమ్మో!
16 తులాల పచ్చకర్పూరంతో దిద్దుతారని.
ఆ!
అందుకనే మనం చాలా మీ దగ్గరగా ఎప్పుడన్నా బ్రేక్ దర్శనంలో వీటిలో వెళ్ళినప్పుడు కొంచెం ముందు చూస్తే తెలుస్తుంది ఎంత పెద్దగా ఉంటుందో నామం అనమాట.
హ్మ్.
16 తులాల నాది ప్లస్ ఒక 1.5 తులాల కస్తూరి మధ్యలో కస్తూరితో ఉంటుందన్నమాట.
ఒక్కసారి వీక్షించగలిగాను. హ్మ్. ఆ! 1.5 తులం. హ్మ్.
అది మళ్ళీ అలా పెట్టిన నామం మళ్ళీ వచ్చే గురువారం దాకా అలాగే ఉంటుంది, ఇంకా ముట్టుకోరు.
హ్మ్.
మళ్ళీ శుక్రవారం రోజు అభిషేకం జరిగినప్పుడే ఆ నామాన్ని సడలించి మళ్ళీ మళ్ళీ పచ్చకర్పూరం మళ్ళీ కొత్తది పెడతారు.
ఆ! అభిషేకం వరకు. ఆహా! హ్మ్. పచ్చకర్పూరం ఇలా ముద్దలాగా చేసి పెట్టేస్తారండి?
అది అతికిస్తారు.
ఆ!
పచ్చకర్పూరం అంతా కూడా అద్దుతారు, ఆయన స్వామికి అద్దుతారన్నమాట.
హ్మ్. హ్మ్.
పచ్చకర్పూరాన్ని తీసి మొత్తం అద్ది అది అయితే బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రం దీనికంట రెట్టింపు వాడతారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఒక 3 వారాల పాటు. అంటే బ్రహ్మోత్సవాల ముందు వచ్చే శుక్రవారము, బ్రహ్మోత్సవాల సమయంలో ఆ టైంలో శుక్రవారం వస్తుంది 10 రోజులు మనకి బ్రహ్మోత్సవాల్లో, ఆ శుక్రవారం రోజు, ఆ తర్వాత అయిపోయిన తర్వాత వచ్చే శుక్రవారం రోజు మామూలుగా వాడే వాటికంట రెట్టింపు వాడతారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అక్టోబర్‌లో. హ్మ్. హ్మ్.
అంటే 32 తులాల డబల్ వాడతారు.
హ్మ్. డబల్. <chuckles> హ్మ్. 16.
32 తులాల పచ్చకర్పూరంతోనూ అండ్ 3 తులాల కస్తూరితోనూ స్వామి నామాన్ని అలంకరించి ఉంటాడు ఆ 3 వారాలు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని వాళ్ళు ఆలయ సాంప్రదాయాల్లో రెట్టింపు వారాలు అంటారు, రెట్ట వారాలు అంటారు.
ఓహ్!
అంటే ఆ 3 వారాల్లోనూ స్వామి అంత ధరిస్తాడనమాట. అసలు ఏంటంటే తెలుపు నామం అంటేనే సత్వగుణాన్ని మనకి సంకేతం అన్నమాట.
హ్మ్. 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 ప్రతీక.
అంటే సత్వ రజోతమ గుణాలు అంటామే, వాటిల్లో మానవులందరూ కూడా సత్వగుణ ప్రధానులై ఉండాలి అని స్వామి తన నామం ద్వారా మనందరికీ కూడా చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు సాత్వికంగా ఉండండి, పరుషంగా మాట్లాడద్దు అంటుంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
సాత్విక గుణాలు కలిగి ఉండి ఉండాలని మనందరినీ ప్రేరేపించడానికి ఆ నామమే సంకేతం అన్నమాట.
హ్మ్. హ్మ్.
స్వామివారి నామమునికి అంతో పవిత్రమైన నామం.
ఆ! హ్మ్.
అందుని మనకి చెప్పాను ఇందాక, ఎప్పుడు తలుచుకున్నా అసలుట స్వామిని ఎటువంటి కష్టాల్లో ఉన్నవాళ్ళైనా ఆ క్షణానికి వాళ్ళకి తలుచుకోవడానికి మనకి ఏదైనా కష్టాల్లో ఏదో ఆపదో ఏదో వచ్చినప్పుడు నీకే స్తోత్రము ఏమీ గుర్తురావు గబుక్కుని గబుక్కుని అసలు నోట్లోంచి మాట్లాడడానికి కూడా లేక నీకు గోవిందా అనడానికి కూడా లేకపోయింది.
హ్మ్. హ్మ్.
అసలు గోవిందా అని ఒక్క పిలుపు ఆర్తితో పిలిస్తే ఆయన ఎక్కడ ముల్లోకాల్లో నేను ఎక్కడ ఉన్నా వచ్చి వాళ్తాను అంటాడు, మీ దగ్గరికి చెప్తా రక్షిస్తానని.
హ్మ్. <chuckles> అని చెప్తారు. హ్మ్. <chuckles> అవును.
మనం చూస్తాం చూడు, మనం ఒక్కోసారి అంటారు మనం ఏదో యాక్సిడెంట్ అయిపోతుంటే స్ప్లిట్ సెకండ్లో మేము పక్కనే తప్పించుకున్నామండి, ఆ స్వామి అలా మమ్మల్ని పక్కకి లాగేశాడు పట్టుకుని చేపట్టుకుని, మా కారు అలా అలా జస్ట్ అలా వెళ్ళిపోయింది అని తప్పించుకుని వెళ్ళి ఒక్క సెకండ్.
హ్మ్. ఆ! సెకండ్‌లో ఏం జరిగిందో. కరెక్ట్. వెంటనే తప్పించుకోగలిగామంటారు. అవును.
అవన్నీ ఏంటంటే ఆ స్వామి మహత్యాలు, నమ్ముకున్న వాళ్ళని అలా రక్షిస్తాడు.
హ్మ్.
సో ఇలా అప్పుడు మనకేంటి ఒక్కొక్కసారి ఆ క్షణంలో కంగారు మనకేం తోచకపోవచ్చు, ఏదో తలుచుకున్నాను.
హ్మ్.
నిన్న చాలామందికి ఏంటి పెట్టి వాళ్ళందరికీ కూడా ఏదో సాయినామం, గోవిందనామం, రాఘవేంద్ర ఇలా తలుచుకుంటుంటారు కదా.
అవును.
ఇలా గబుక్కుని ఏదైనా ఒక ఆపద వచ్చి మనకు వచ్చినప్పుడు ఆ కంగారులో ఏ నామం తలుచుకోవడానికి గుర్తురానప్పుడు కూడా అని చెప్తారు.
గోవింద.
గోవిందా అని అనాలి. అది కూడా మనకి లేనప్పుడు కేవలం స్వామివారి తిరునామాన్ని మనస్సులో ఒక్క తలిస్తే చాలుట, క్షణంలో వచ్చి ఆయన వాళ్తాడు. అంత రక్షిస్తుంది శ్రీవారి నామం అని అంటారు.
తిరునామం.
అంత వైభవం, అంత విశిష్టత, అంత శక్తి కలదన్నమాట స్వామివారి నామం. అందుకని చెప్పాను ఇందాక, ఆ స్వామివారి పాదాల మీద పాదరేయడం, ఆ తీర్థాన్ని కనుక సేవిస్తే ఎటువంటి ఎటువంటి రోగాలైనా హరిస్తాయి అని చెప్పి ఆయన మన అన్నమాచార్య కీర్తనలో కూడా ఒకటంట ఒక చోట వస్తుంది ఈ శ్రీపాదరేణువు గురించి. స్వామి తీర్థంబే సకల రోగాలకు అని చెప్పి ఒక కీర్తన కూడా వస్తుంది అనమాట శ్రీపాద రేణు గురించి.
ప్రస్తావిస్తారు.
అంతో ప్రాముఖ్యత అనమాట. అందుకని చెప్పాను ఎటువంటి ఏంటిట మనస్సులో ఉన్న ఎటువంటి అశాంతి అయినా, ఎటువంటి మానసిక అలజడైనా స్వామి నామాన్ని ఒక్క క్షణం పాటు మనసులో మనం తలుచుకుంటే అన్నీ తొలగిపోతాయి అంటారు.
తలుచుకుంటే చాలు.
అంతట శక్తివంతమైంది స్వామివారి నామం అన్నమాట, తిరునామం మనకి.
తిరునామం ఒక్కటి తలుచుకున్నా చాలు. ఎక్కడన్నా మనం బయట చూసినా కూడా గురువు గారు శంకు చక్రాలు, తిరునామాలు ఈ మూడు ఉంటాయి.
అవునమ్మా, అంతే, ఈ మూడు ఉంటాయి.
అంత రూపం ఉన్నా లేకపోయినా స్వామిది అవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
అవును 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 అవును,
అవి తలుచుకుంటేనే చాలా అంత విశిష్టత ఉంది నామం గురించి అయితే.
అంత విశిష్టం ఉంది. అసలు తల్లి పూర్వకాలంలో నామం ఇంత వెడల్పుగా ఉండేది కాదు, కొంచెం సన్నగా ఉండేది.
అవునా?
నీకు అందుకనే మొట్టమొదటి రోజుల్లో, ఆ రోజుల్లో క్యాలెండర్స్ కనుక మనం చూస్తే నామం కొంచెం సన్నగా ఉంటుంది. ఆ తర్వాత కాలంలో ఎప్పుడో కొంచెం వెడల్పుగా చేయడం అయింది ఆ నామం.
పురాతన కాలం. వెడల్పు చేశారు.
అది ఎప్పుడు అయిందో తెలియదు. ఆ తర్వాత కాలంలో ఒకళ్ళిద్దరు అధికారులు మళ్ళీ, ఎందుకంటే మనకి నామం అంత పెద్దగా, ఇప్పుడు నేను చెప్పానుగా 16 తులాల కర్పూరంతో నామం అంటే మనకి కళ్ళు, I mean స్వామివారి నేత్ర దర్శనం సామాన్యంగా జరగదు మనకి.
చూడాలన్నది.
అసలు మామూలు వాళ్ళందరికీ ఏంటి, మహాలఘు దర్శనంలో ఒక సెకండ్ జరుగుతుంది, ఎక్కడో దూరం నుంచి అలా అలా మెరిసిపోయినట్టు అంతే.
<chuckles> అంతే. ఇక్కడ వరకు కనబడతారు స్వామి అంతే.
ఇక్కడ వరకు ఉంది అన్ని ఆభరణాలతో అలా ఉండి మనకి ఆ నామం కనపడుతుంది చెప్తే అసలు ఏమి శంఖచక్రాలు ఏమి కనపడవు. ఆ నామం కనపడి ఇలా వచ్చేస్తాం మనం, అంతే, వెళ్ళిపోతాం అంతే.
అంతే, ఇలా చూసుకుంటే వెళ్ళిపోతాం కదా.
అస్సలు స్ప్లిట్ సెకండ్ అనమాట. సో ఆ మధ్యలో కొంతమంది ఆలయ అధికారులు ప్రయత్నించారట, ఏంటి నామం కొంచెం తగ్గిద్దామని.
తగ్గించు.
అయితే అలా తగ్గిద్దాం అనుకున్న వల్ల ఏదో అవాంతరాలు ఆ రోజు రావటం, వెంటనే మామూలుగా పెట్టేయటం ఆ వారం తర్వాత వారం నుంచి ఇంక దానికి ఎవరు ధైర్యం చేయలేదు. ఇప్పటికీ కూడా ఆ నామం అంత వెడల్పుగా ఆ విధంగా అట్లాగే ఉంటుంది. ఒక్క చెప్పాను గురువారం మాత్రం కొంచెం సన్నగా ఉంటుంది అన్నమాట. ఎందుకు అభిషేకానికి కాబట్టి కొద్దిగా సన్నగా చేస్తారు నామాన్ని.
సన్నగా చేస్తారంతే.
ఆ రోజు మనకి నేత్ర దర్శనం జరుగుతుంది. అండ్ అక్కడ తిరుమల కొండల మీద ఏంటంటే ఒక చిన్న సాంప్రదాయమను ఒక వాళ్ళు అనుకునేది ఏమిటంటే అక్కడంతా కూడా స్వామి గురువారం నాడు కళ్ళు తెరిచి చూస్తాడు కాబట్టిట అక్కడ షాపుల్లో ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా అన్యాయంగా ఉండరు ఆ రోజు మాత్రం. అందరు చెప్పుకుంటారు.
ఒకరోజు. <chuckles>
అలా స్వామి ఆ రోజు మాత్రం కళ్ళు తెరిచి ఉంటారు, చూస్తారు. కాబట్టి ఏంటి వచ్చే వాళ్ళందరినీ మోసం చేయడం కానీ ఇటువంటివి ఏమీ కూడా కొండ మీద జరగవు అని చెప్పి చెప్తారు వాళ్ళు.
ఒక సెంటిమెంట్.
అటువంటిది అదొక ఉందని చెప్పి వింటుంటాం మనం. సో స్వామివారి నామానికి అంత ప్రాశస్త్యం
ఆ విశిష్టత ప్రాశస్త్యం ఉంది.
ఉందన్నమాట. అలా ధరించి ఉంటారు ఆయన మనకి ఎప్పుడు కూడా.
చాలా చక్కగా వివరించారండి. ఆ తిరునామాల వైభవం ఏమిటి, అసలు ఎందుకు ఈ విధంగా స్వామి పెట్టుకుంటారు, ఎప్పుడు ఎలా అని.
అవును తల్లి. అవును.
ఇప్పుడు వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా మీరు చెప్పిన మాటలు గుర్తొస్తాయి నాకు.
<laughs>
అలా ఇప్పుడు కళ్ళు మూసుకున్నా అవే గుర్తొస్తుంది. అలా స్మరించుకున్నా చాలా అయింది.
అవును. అవును.
చక్కగా వివరించారు.
అవును తల్లి. అవును. అసలు మనకేంటంటే తిరుమల ఆలయంలోది ఇప్పుడు స్వామివారికి పచ్చకర్పూరం పెడతారని చెప్పాను కదా, అవన్నీ కూడా తర్వాత ఇలా ప్రసాదంలాగా ఇస్తారు చాలామంది శ్రీపాద రేణు అని. మనకి అక్కడిది దొరకటం అనేది మామూలు వాళ్ళందరికీ అసాధ్యం, ఏదో ఏపీలకి వాళ్ళకి తప్పితే.
మరి భక్తులకి ఎలా అండి?
అందుకని మనలాంటి వాళ్ళకి ఏంటి సామాన్యులకి మీరు దగ్గరలో ఎక్కడ వైష్ణవాలయాల్లో అయినా కూడా స్వామి పెట్టింది తీసుకోండి. ఇంకా స్వామివారికి ఉపయోగించిన నామానికి ఉపయోగించిన పచ్చకర్పూరం ఎంతో శక్తివంతమైనది ఒకటి అనమాట. సో మనకి దగ్గర ఆలయాల్లో ఎక్కడ ఇస్తున్నారు, చాలా మధ్య ఆలయాల్లో నేను చూస్తున్నాను, చాలా చోట్ల శుక్రవారం శుక్రవారం వాళ్ళు మారుస్తారు, అభిషేకం చేసి మారుస్తున్నారు.
చాలా చోట్ల. ఆహా!
అది మామూలు భక్తులందరికీ కూడా వాళ్ళు పంచుతున్నారు, చిన్న చిన్న ప్యాకెట్స్లో పంచుకుంటారు. అది మనం తీర్థంలా తీసుకుంటే అన్ని రోగాలు నశిస్తాయి. ఎందుకంటే స్వామికే నుదుటి మీద ఉన్నది కదా, ఆయనకి ఉన్నది, వారం రోజుల పాటు స్వామితో ఉన్నది కాబట్టి దానికి ఎంతో పవిత్రత శక్తి చేకూరుతుంది అనమాట దానికి.
అన్ని వారం రోజుల పాటు ఆయనకి అలా ధరింపజేసి.
అట్లా మనకి అక్కడిది లభించటం లేదు అని బాధపడక్కర్లేదు.
బాధపడక్కర్లేదు, అయ్యో స్వయంగా వెంకటేశ్వర స్వామిదే లభించలేదు అని. కానీ సాధారణంగా తిరుపతిలో మనకి టికెట్ కౌంటర్ దగ్గర లేకపోతే ప్రసాదాల దగ్గర అస్సలు అవకాశమే లేదంటారు.
లేదా ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు. అది మహాప్రసాదం అని అంటారు, ప్యాకెట్స్ అని చిన్నవి. అది మామూలుగా ఏంటంటే ఆ వారం నుంచి వచ్చే వారం దాకా, ఇప్పుడు శుక్రవారమే వస్తాయి కదా మనకి, వాళ్ళకి అభిషేకం చేసినప్పుడు వాళ్ళ అభిషేకాలన్నీ కూడా చిన్న చిన్న బాటిల్స్లో చేస్తారు.
అవును.
ఆల్మోస్ట్ నేను అనుకుంటే 4-5 బాటిల్స్ వస్తాయేమో. అవి ఆ వచ్చే శుక్రవారం వాళ్ళ దగ్గర నుంచి ఆ వచ్చే శుక్రవారం దాకా ఈ లోపల వచ్చే విఐపీలకి వాళ్ళకి ఇస్తారు. అలాగే నేను అనుకోవటం ఈ అభిషేకం సేవలో వాటిలో పాల్గొన్న వాళ్ళకు కూడా ఆ తీర్థము ప్లస్ మహాప్రసాదం అంటారు. ఆ శ్రీపాద రేణు ప్యాకెట్ చిన్న పట్ల ఉంటుంది. ఇవి దాంతో అక్షింతలు అవి అక్కడ ఆలయ మర్యాదల్లో కానీ లేకపోతే ఈ అభిషేక సేవల్లో కానీ వాటిలో పాల్గొన్న వాళ్ళకు కూడా ఇస్తారు అనుకుంటా, కరెక్ట్గా నాకు తెలియదు కానీ కొంతమందికి ఇస్తారు, దాంట్లో ఏదో.
అందరికీ దక్కదు, ప్రత్యేకంగా ఉన్న వాళ్ళకి మాత్రమే దక్కుతుంది.
బట్ మామూలు వాళ్ళందరికీ మనకి రాదు, దొరకడం అంత కష్టం మనకి చాలా. ఆయన నామాన్ని ఒక్కసారి తలుచుకుంటే చాలా మనసులు అన్నీ అనుగ్రహిస్తాడు ఆయన.
చాలా నిజం గురువుగారు, అది మాత్రం నిజం.
అంత కరుణామయుడు ఆయనకి మనకంతా తెలుసు కాబట్టి మన గురించి.